హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఆసరా పెన్షన్లకు సంబంధించి వార్త అనమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, వీడియో మొత్తం చూడండి. మరి వివరాలకు వెళ్తే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరి పెన్షన్దారులు, మరి వికలాంగులు మరి నిన్న ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ చుట్టుముట్టిరు అనమాట. చుట్టుముట్టి అట్లనే ధర్నా కూడా చేసారు. ఆసరా పెన్షన్లు పెంచాలని, అట్లనే కొత్త పెన్షన్లు కూడా ప్రకటించాలని. మళ్ళీ దీంట్లో భాగంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి మందకృష్ణ మాదిగ గారు అయితే మరి రెండు సంవత్సరాలు అవుతుంది పెన్షన్లు ప్రభుత్వం వచ్చి, మరి దాదాపు చాలా రోజుల నుంచి మందకృష్ణ గారు వార్తలో ఉంటూనే ఉన్నాడు. ప్రతిరోజు ఒక సభలో ఏదో ఒక ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో సభ పెడుతూ మరి ప్రభుత్వాన్ని అయితే హెచ్చరిస్తున్న పోరాడుతూనే పోరాడుతూనే ఉన్నాడు. కానీ ప్రతిపక్షాల నుంచి కానీ వేరే పార్టీల నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. అట్లనే ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ లేదు, ముచ్చట లేదు. దాని అసలు పెన్షన్ల పైన ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి మాట ముచ్చట మాటనే లేదు ప్రభుత్వం క్యాబినెట్ నుంచి ఏ మినిస్టర్ నుంచి కూడా. మరి ఆరు గ్యారెంటీలో భాగంగా ప్రధాన హామీ అనమాట రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నది ఒకటి, ఆరు వేలు వికలాంగులు ఆరు వేలు చేస్తామన్నది ప్రధాన హామీ, ఆరు గ్యారెంటీలోనే ప్రధాన హామీ అంటే. కాకపోతే ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ లేదు. మందకృష్ణ గారు ఒక్కడు పోరాడుతున్నాడు. కానీ మరి సభ సభ కూడా వాయిదా పడింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ పదమూడు, సెప్టెంబర్ ఇరవై తారీఖున మరి మహాగర్జన అనే సభ పెడితే ఆ పోరాటం ఏదైనా ఫలిస్తే బాగుంటుంది. కానీ ప్రభుత్వం అయితే ఇప్పట్లో పెంచే అవకాశాలు అయితే లేవు, పెంచే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే డబ్బులు లేవు అక్కడ. ఇప్పటికే రెండు లక్షల కోట్లు పైనే అప్పు చేసిరు, అప్పులు కుప్పగా మారుస్తున్నారు. మరి డబ్బులు ఏం చేస్తున్నారో తెలియదు. ప్రభుత్వం అయితే ఇప్పుడు లాస్ట్ సంవత్సరంలో ఏమైనా పెంచొచ్చు, నాలుగు వేలు ఆరు వేలు మాత్రం చేయలేరు ఇప్పట్లో. మరి నా అనాలిసిస్, నా విశ్లేషణ, ఎందుకంటే నిన్న కాలేజీలు బంద్ చేసిరు, ఆరోగ్యశ్రీ బంద్ చేసింది డబ్బులు లేక, డబ్బులు కట్టక వాళ్ళకైతే సగం సగం కడతామని విద్యార్థులకు కాలేజీలు, మళ్ళీ ఆరోగ్యశ్రీ బంద్ చేసింది, వాళ్ళకి డబ్బులు కట్టాలి. ఆ మరి బతుకమ్మ చీరలు అయితే ఇస్తురంట. మరి కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు అయితే చాలా చేస్తున్నారు. కానీ ముఖ్యంగా పెన్షన్ల గురించి ఎటువంటి మాట ముచ్చట రేవంత్ రెడ్డి గారి మినిస్టర్ కానీ ఇంతవరకు మాట్లాడలేదు. ఎందుకంటే నాలుగు వేలు ఒకసారి చేయడం సాధ్యమే కాదు. ఒకవేళ చేసినా రెండు వేల నర ఐదు వందలు అదొక ఐదు వందలు పెంచే అవకాశం ఉంటుంది, కానీ ఇప్పట్లో కాదు. అది కూడా మరి గట్టిగా పోరాటం చేయాలి. మరి మిగతా ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ చేయాలి. మనం వికలాంగులు ఎవరైతే ఉన్నారో, మరి కాంగ్రెస్ అక్కడ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అయితే మరి నాలుగు వేలు చెప్పినట్టుగా నాలుగు వేలు ఇస్తుంది, వికలాంగులకు ఆరు వేలు, అట్నే పూర్తిగా మంచాన పడ్డ రోగులకైతే పదిహేను వేలు ఇస్తున్నారు నెలకు. అక్కడ అక్కడ అక్కడైతే మంచిగా ఇస్తున్నారు చేతగానోళ్ళకి. అంటే ఆశ ఇప్పుడు పెన్షన్దారులు అంటే ఎవరు చేత కాదు, వాళ్ళు పెన్షన్ల పైన బతకాలి కాబట్టి. మరి అనవసరంగా మహిళల బస్ అని, కరెంటు ఫ్రీ అని ఇవన్నీ వేస్ట్ పథకాలు పెట్టినారు. ఆరు గ్యారెంటీలో బాగా ముఖ్యమైనది ఈ వికలాంగులు కానీ ఆసరా పెన్షన్ల పైన ఆధారపడేటోళ్ళని వాళ్ళని మాత్రం చాలా సతాయింపు చేస్తుండ్రు ప్రభుత్వం. మరి టూ మచ్ దీనిపైన అయితే వచ్చే అవకాశం అయితే లేదు. నా నా విశ్లేషణ ప్రకారం అయితే లాస్ట్ ఎలక్షన్స్ కూడా అప్పుడే ఏమైనా ఎలక్షన్స్ వస్తాయి కదా ఇంకో సంవత్సరం తర్వాత, ఎప్పుడో రెండు సంవత్సరాల తర్వాత అప్పుడు ఏమన్నా కానీ పోరాడతా పోరాటం అయితే చేయాలి. ఏమన్నా ఫలితం వస్తే బాగుంటుంది. రేపు సభ పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు మందకృష్ణ గారు. ఆ సభ సందర్భంగా ఏదైనా సూచన వస్తే, ఏదైనా హామీ ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మరి ఇక్కడ నుంచి ప్రకటన, మంచి ప్రకటన వస్తుందని ఆశిద్దాం. ప్లీజ్ ఇట్లాంటి వార్తలు చెప్తూనే ఉంటున్నా, సంక్షేమ పథకాలపైన, ఆసరా పెన్షన్ల పైన, ఇందిరమ్మ ఇళ్ల పైన వార్తలు, రాజకీయాలపైన చెప్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.